Hello friends, good morning.
అందరు బాగున్నారా? నక్షత్ర రాక్స్ ఛానల్కి welcome. మీకు tailoringclasses అవి నేర్పించడానికి నేను ఆల్రెడీ డాట్ కటింగ్ చెప్తానని చెప్పి ఒక వీడియో చేశాను, అది చూడండి. యాక్చువల్గా డాట్ కటింగ్ గురించి ఫుల్
డీటెయిల్స్ దాంట్లో ఉంటాయి. సో ఇప్పుడు నేను మీకు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను డాట్ కటింగ్. ఇప్పుడు డాట్ కటింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ ఆ వీడియో కూడా చూడండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేశాను దాంట్లో. ఇది వచ్చి మార్కింగ్ అనమాట. బ్లౌజ్ పొడవు వచ్చి 15 ఇంచులు, 15 ఇంచెస్కి అలా ఒక లైన్ కొట్టేశాను. 15 ఇంచులు అంటే 15 ఇంచెస్ అనమాట. సో అలా ఒక మార్జిన్ జస్ట్ మనకి ఆ లైన్ వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ డీప్ కోసం జస్ట్ ఒక మార్క్ చేసుకున్నాను, 6 ఇంచులు ఆర్మ్ హోల్ డీప్ 6 ఇంచులు. నెక్స్ట్ మెడ వెడల్పు వచ్చి 2.25 పెట్టుకోవాలి. అది మీకు డోరీ పెట్టుకొని బ్రాడ్ నెక్ కావాలంటే 2.5 పెట్టుకోవచ్చు. అండ్ భుజం పట్టి వచ్చి 3 ఇంచులు అనమాట. అండ్ చంక లోతు కోసం నేను 32 ఇంచ్ కాబట్టి 6 ఇంచెస్ తీసుకున్నా, అంటే 6 ఇంచులు. ఇప్పుడు ఆ లెవెల్ కోసం జస్ట్ ఒక మార్క్ పెట్టుకున్నాను. పైన ఎంత ఉందో కింద అంతే ఉండాలి, 6 ఇంచెస్ దగ్గర కూడా ఒక లైన్ వేసేసాను 6 ఇంచులకి. 6 ఇంచులకి లైన్ వేసి జస్ట్ చెక్ చేసుకుంటున్నాను అనమాట, అన్ని చోట్ల 6 ఇంచులు ఉందా లేదా అని చెప్పి. చంకలోతు 6 ఇంచులు అనమాట. ఒక లైన్ కూడా వేసుకోవాలి. ఖచ్చితంగా లైన్స్ అనేవి ఇంపార్టెంట్, ఎందుకంటే బిగినర్స్ కదా మీరు, కంపల్సరీ లైన్ చూసుకోవాలి, అలా చెక్ చేసుకుంటూ ఉండాలి. 6 ఇంచెస్ తీగ మిగతాది ఇక్కడ అక్కడ అంతా ఈక్వల్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు బిగినర్స్ కాబట్టి మ్యాక్సిమం ఒక పాయింట్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. రఫ్ అండ్ టఫ్గా కుట్టడానికి అవ్వదు, ఫిట్టింగ్ అనేది రాదనమాట. ఈ బ్లౌజ్ నేను మార్క్ చేసి కట్ చేసి వేసుకుని కూడా చూపిస్తాను మీకు, బ్లౌజ్ కూడా నేను రివ్యూ ఇస్తాను నేను. సో 8 ఇంచులు ఛాతీ లూజ్ పెట్టుకున్నాను, 2 ఇంచులు ఖర్చు పెట్టుకున్నాను. ఇప్పుడు ఛాతీ లూజ్ అది 8 ఇంచులు. ఇప్పుడు నడుము లూజ్ వచ్చి 7 ఇంచులు అనమాట. 1 ఇంచేమో డాట్కి వెనక, 2 ఇంచులేమో ఖర్చుకి. అక్కడి నుంచి అక్కడికి ఒక లైన్ కొట్టేసుకోవాలి. అలా లైన్ వేసుకున్నాను మీకు ఈజీగా ఉంటుంది, ఆహా ఇది సో అండ్ సో ప్లేస్ అని చెప్పి. నేను ఖర్చు దగ్గర ఒరిజినల్ దగ్గర కంపల్సరీ మార్క్ చేసుకోవాలి, ఖచ్చితంగా లైన్ కొట్టుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ అనమాట. జనరల్గా అయితే నేను రౌండ్ మామూలుగా వేసేస్తాను, మీకు చూపించాలి కాబట్టి ఒక 1 ఇంచ్ అనమాట. 1 ఇంచ్ అలా మార్క్ చేసుకొని ఆ 1 ఇంచ్కి అలా రౌండ్ గీసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే రౌండ్ వేసేస్తాను నార్మల్గా, కాకపోతే మీకు తెలియదు కాబట్టి ఫస్ట్ కాబట్టి నేను చూపిస్తున్నాను. చక్కగా రౌండ్ అనేది నీట్గా గీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి వీప్ పట్టి అనమాట. నేను మెడ రౌండ్ అనేది వీప్ పట్టి ద్వారానే చూస్తాను, మెడ రౌండ్ ఎంత డీప్ రావాలనేది. మెడ వీప్ పట్టి వచ్చి 5 ఇంచెస్, మెడ వెడల్పు కావాలి కాబట్టి 3 ఇంచెస్ అనమాట, 3 ఇంచులు. వీప్ పట్టి 5 ఇంచులు, మెడ వెడల్పు 3 ఇంచులు. ఆ పైన 2.25 నుంచి ఈ 3 ఇంచులకి స్ట్రైట్గా లైన్ కొట్టేసుకోవాలి.
ఆ స్క్వేర్ అనేది వేసుకోవాలి. స్క్వేర్ వేసుకుంటే మీకు ఆ రౌండ్ అనేది ప్లేస్ ఎక్కడ గీయాలన్నది ఈజీగా అర్థమవుతుంది అనమాట. చాలామంది భుజం నుంచి క్రాస్గా చూసి మెడ అంటారు, అలా కూడా చేయొచ్చు. కానీ నేను ఎలా చేస్తాను అనమాట, మెడ తగ్గించాలి అనుకుంటే వీపు పట్టి పెంచేస్తాను. ఇప్పుడు మెడ డీప్ కావాలి కాబట్టి 5 ఇంచెస్ పెట్టా. కొంతమంది డీప్ నెక్ వాడరు కాబట్టి కొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు నాకు ఖర్చు ఎక్కువ కావాలి కాబట్టి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను నేను. యాక్చువల్గా బ్లౌజులకి ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటాను నేను, ఎందుకంటే ఫ్యూచర్లో లావ్ అయిపోతానేమో, మళ్ళీ లావ్ అయిపోతే ఈ పట్టు బ్లౌజులు కదా మళ్ళీ యూస్ కావని నేను ఖర్చు ఎక్కువ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి డాట్ వెడల్పు అనమాట. వీపు డాట్ వెడల్పు 3.5, వీపు డాట్ పొడవు వచ్చి 3.5. వెడల్పు ఎంత ఉంటుందో పొడవు కూడా అంతే ఉంటుంది ఏ బ్లౌజ్ కన్నా. డాట్ వచ్చి ఒకవేళ లావుగా ఉన్న వాళ్ళకి 4 ఇంచులు వస్తుంది డాట్ పొడవు. అప్పుడు డాట్ వెడల్పు 4 వస్తుంది కాబట్టి పైకి కూడా పొడవు కూడా 4 వస్తుంది. ఇప్పుడు అక్కడ నేను హాఫ్ హాఫ్ ఇంచుకో వి షేప్ లైన్ వేసేసాను, ఎందుకంటే అక్కడ కుట్టు పెట్టేస్తాను కాబట్టి నేను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు అలా కట్ చేసేసుకోవాలి. నెక్ రౌండ్ తీయకూడదు, ఈ అవుట్ సైడ్ భుజము చంక సైడు తీసేసుకోవాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాలేదు అంటే కామెంట్ చేయండి, గుడ్ ఉన్నా బ్యాడ్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను ముందుకు వెళ్ళగలను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. చాలామంది డబ్బులు ఇచ్చి నేర్చుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఈ ఛానల్ సజెస్ట్ చేయండి. ఎందుకంటే స్లోగా చెప్తున్నాను కాబట్టి ఏబిసిడీస్ రాని వాళ్ళకు కూడా అర్థమవుతాయి అనమాట. ఏబిసిడీస్ అంటే చదువులో ఏబిసిడీస్ ప్లస్ టైలరింగ్ క్లాస్లో ఏబిసిడీస్ అనమాట. కొంతమంది చదువుకున్న వాళ్ళకు కూడా ఈ టైలరింగ్ క్లాస్లో ఏబిసిడీస్ కూడా రావు, టైలరింగ్ క్లాస్లో అంటే ఆ బేసిక్స్ కూడా రావన్నమాట. వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ అయ్యేలాగా నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నా వీడియోస్ అన్నీ అలానే ఉంటాయి, స్లోగా ఉంటాయి, స్క్రోల్ చేయకండి. ప్రతి పాయింట్ మీరు క్యాచ్ చేశారంటే మీకు ఈజీగా 1 వీక్లో బ్లౌజ్ నేర్చేసుకుంటారు మీరు, నాది గ్యారంటీ. ఇప్పుడు వచ్చి నేను ఫ్రంట్ పార్ట్ తీయాలి కాబట్టి నేను చెక్ చేసుకుంటున్నాను, అంటే ఎటువైపు తీస్తే మనకు క్లాత్ మిగులుతుందా అని చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది క్రాస్ కటింగ్ కాదు కాబట్టి నేను క్రాస్ పెట్టట్లా, స్ట్రైటే పెట్టాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్ పెట్టుకోవాలి క్లాత్. ఇది డాట్ కటింగ్, సింగిల్ డాట్ మనకి ఫ్రంట్ అనేది ఫ్లాట్గా ఉండాలి, ఎక్కువ షేప్ అని ఉండకూడదు కాబట్టి నేను స్ట్రైట్ పెట్టాను అనమాట. అలా మీరు స్ట్రైట్ పెట్టుకోవాలి. కొంచెం బాగా హెవీగా పర్సనాలిటీ ఉంది, కొంచెం బొద్దుగా ఉన్నారు వాళ్ళకైతే క్రాస్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ షేప్ అనేది సెట్ కాదు. ఇప్పుడు నేనేం చేశాను, అవుట్ సైడ్ అంతా బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ మార్క్ చేసుకోవాలి. అది మీరు క్రాస్ కటింగ్ అయినా ఏ కటింగ్ అయినా కంపల్సరీ ఇలా మార్క్ చేసుకోవాలి, అప్పుడే మీకు ఈజీ అవుతుంది. అప్పుడు ఏమవుతాయి అంటే సైడ్ కానీ ఆర్మ్ హోల్ కానీ కొంచెం ఎక్కువ తక్కువలు అవి ఏం రావన్నమాట, ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది.
మీరు డాట్ కటింగ్ చేసినా ఏ కటింగ్ చేసినా బ్యాక్ పెట్టి ఫ్రంట్కి అలా మార్క్ చేసేసి ఇప్పుడు బ్యాక్, ఆ బ్యాక్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇంక బ్యాక్తో పని లేదన్నమాట, పక్కన పడేయండి దాన్ని. పక్కనేసి ఇప్పుడప్పుడే దాంతో పని లేదు, మళ్ళీ లైనింగ్ కట్ చేసినప్పుడు నెక్స్ట్ దాన్ని మెడ తీసినప్పుడు దాంతో అవసరం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే 2.25 వచ్చేసి మెడ వెడల్పుకి జస్ట్ మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ 2.5 అలా వచ్చేసి భుజాలు జారిపోతాయి. సో ఫ్రంట్ 2 2.25 కాబట్టి బ్యాక్ 2.25 కాబట్టి ఫ్రంట్ కూడా 2.25 మార్క్ చేసుకోవాలి. నేను నెక్ డీప్ వచ్చి బ్యాక్ అయితే కింద నుంచి పట్టీ చూస్తాను, ఇదైతే క్రాస్గా భుజం నుంచి క్రాస్గా చూడాలి, ఎందుకంటే దీనికి వీప్ పట్టీలు అవి ఉండవు కాబట్టి. నేనేం చేశాను, భుజం నుంచి క్రాస్గా 6 ఇంచెస్ మార్క్ చేశాను, అంటే 6 ఇంచులు. మెడ వెడల్పు వచ్చి సేమ్ దానిలాగే 3 ఇంచులు అనమాట. దీనికేం 1 ఇంచ్ మార్క్ చేసి ఆమ్ హోల్లాగా అలా ఏం చేయక్కల, చంకలాగా జస్ట్ రౌండ్ గీసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చి ఛాతీ పాయింట్ అనమాట. ఛాతీ పాయింట్ వచ్చి యాక్చువల్గా డాట్ కటింగ్ కాబట్టి మనకు 2 ఇంచెస్ ఎక్కువ ఉంటుంది. క్రాస్ కటింగ్ అయితే 9.5 అలా ఉంటుంది. ఇది డాట్ కటింగ్ కాబట్టి ఆల్మోస్ట్ 11.5, 2 ఇంచెస్ ఎక్కువ ఉంటుంది, 11.5 ఉంటుంది. 11.5కి ఒక లైన్ కొట్టేసాను నేను. పైన ఖర్చు పోతుంది కాబట్టి ఒక 12 ఇంచెస్ పెట్టుకోండి స్టార్టింగ్ కదా. ఇప్పుడు డాట్ వెడల్పు వచ్చేసి 3.5, 3.5 పెట్టాను. 3.5కి ఒక లైన్ కొట్టేసుకోవాలి కింద వరకు. ఆ కింద ఎంతైతే మిగిలిందో అదంతా డాట్కే అనమాట, దానికి ఏం మెజర్మెంట్ ఉండదు. ఇప్పుడు డాట్ వెడల్పు వచ్చి 1 1 ఇంచ్ పెట్టాను నేను, అంటే ఆ డాట్ అనేది కుట్టేస్తాం మనం, కుడతాం కాబట్టి అటు ఇటు ఈక్వల్ రావాలి కాబట్టి 1 ఇంచ్ అటు 1 ఇంచ్ ఇటు మార్క్ చేశాను అనమాట. మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ నెక్కి డౌన్ నుంచి ఇప్పుడు నేను పెట్టాను చూడండి టేపు, అదంతా ఎగ్జాంపుల్ నాకు ఒక 9 ఇంచెస్ వచ్చింది అనుకుందాం. దానిలో హాఫ్ 4.5కి ఒక మార్క్ చేసుకొని జస్ట్ ఈ పాయింట్కి కొంచెం ఒక 1 ఇంచ్ గ్యాప్లో ఒక లైన్ కొట్టాను. లైన్ కొట్టి సేమ్ ఇటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్, 1 ఇంచ్ కంటే ఒక పాయింట్ తగ్గి ఇలా వి షేప్ మార్క్ చేసుకోవాలి. అంటే 2 డాట్లు వస్తుంది దీనికి. దీనికి వచ్చి ఫ్రంట్ వచ్చి మనకి రౌండ్గా ఉంటుంది, ఎటువంటి షేప్ అనేది ఉండదు. కాకపోతే మీరు సింగిల్ స్టెప్ వేసుకున్నప్పుడు అది బాగుంటుంది. అది నేను ఆల్రెడీ వీడియో చేశాను, క్లారిటీగా వినండి. ఆ వీడియో వింటే అప్పుడు ఇది మీకు అర్థమవుతుంది. నాకు ఇప్పుడు డాట్ క్లోజ్ చేసేస్తాం, అక్కడ కుట్టేస్తాం కాబట్టి అక్కడ తగ్గుతుంది కాబట్టి ఇక్కడ పెంచాను మళ్ళీ ఖర్చు. ఇప్పుడు డాట్కి 1 1 తీసాం కదా 2, ఆ 2 ఇక్కడ యాడ్ చేశాను నేను. యాడ్ చేసి అటు నుంచి క్రాస్గా ఒక లైన్ కొట్టేశాను. లైన్ కొట్టేసిన తర్వాత నీట్గా ఇప్పుడైతే నెక్లు కట్ చేసేసుకోవచ్చు. దీని నెక్ కట్ చేయొచ్చు, ఫ్రంట్ నెక్ కట్ చేయొచ్చు, బ్యాక్ నెక్ కూడా కట్ చేయొచ్చు.
ఇప్పుడు లైన్స్ వచ్చి డార్క్గా నేను మార్క్ చేస్తున్నాను ఇప్పుడు మళ్ళీ. దేనికంటే వీలర్ ఒకటి చూపించాను మీకు మెటీరియల్లో. ఆ వీలర్ అనేది ఇక్కడ వాడతాం మనం. ఇప్పుడు 2 పార్ట్స్, ఫ్రంట్ 2 పార్ట్స్ కాబట్టి ఆ మార్కింగ్ అనేది సేమ్ ప్లేస్ కింద కూడా పడుతుంది మనకి. అక్కడ మార్క్ చేసుకోకల్లా. అలా మార్క్ చాక్ వేసి వీలర్కి షార్ప్గా ఉంటాయి కదా, అవి గుచ్చుకొని కింద పడుతుంది ఆ మార్కింగ్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇంత డార్క్ డార్క్గా మార్కింగ్ చేసుకోకండి. మీకు చూపించాలి కాబట్టి నేను అలా మార్కింగ్ చేశాను. మీరైతే అంత లైట్గా చేసుకోవాలి, అంత డార్క్గా చేయకూడదు. అదే ట్రాన్స్పరెంట్ బ్లౌజ్ అయితే అంత కనిపిస్తుంది అనమాట. మనకి మార్కింగ్ చాకులు కూడా కలర్ కలర్స్ ఇచ్చేది అందుకే. ఆ చాక్ పీస్ ఆయన ఒకే కలర్ ఇవ్వచ్చు కదా, కాకపోతే అన్ని కలర్స్ ఇస్తుందంటే రీజన్ అదే. ఇప్పుడు దీనికి వైలెట్ కాబట్టి బ్లూ వేసాను దగ్గర కలరు. అదే పింక్ అనుకోండి, వైట్, అట్లా దగ్గర దగ్గర కలర్స్ని మీరు మార్క్ చేసుకోవాలి. ఇది ఒక టిప్ అనమాట. ఇలా టిప్స్ ఉంటాయి, వీడియో స్క్రోల్ చేశారంటే మీరు టిప్స్ మిస్ అయిపోతారు. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా నేర్చుకోండి. ఒక 1 వీక్లో వచ్చేస్తుంది మీకు బ్లౌజ్, ఈజీగా నేర్చేసుకోవచ్చు. కాకపోతే స్క్రోల్ చేయకండి, స్క్రోల్ చేయకుండా వీడియో అంతా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మస్ట్ అండ్ షుడ్గా మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేశారంటేనే కదా నాకు తెలుస్తుంది నేను బాగా చేస్తున్నానా చేయట్లేదా, ఎక్కడ మిస్టేక్ ఉంది, మీకు ఎక్కడ నేను అర్థమయ్యేలా చెప్పలేకపోతున్నాను, అంతా తెలియాలంటే మీరు కామెంట్ చేయాలి. కంపల్సరీ చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ వేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కానీ కింద కానీ ఏమన్నా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చిందంటే ఇక్కడే చెక్ చేసేసుకోవాలి మనం. ఇక్కడ మనం చెక్ చేసుకోవాలి. అంటే ఎక్కువ తక్కువ వచ్చిందంటే ఇక్కడే ఈక్వల్ చేసేసుకోవాలి. మనకి కుట్టేటప్పుడు ప్రాబ్లం అయిపోతుంది. నేనేం చేస్తున్నానంటే చంక ఎదర భాగానికి ఒక హాఫ్ ఇంచ్ లోతుకి తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు బాగా లావు ఉన్న వాళ్ళు అయితే పావు ఇంచు, మీడియం ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచు, బాగా సన్నగా ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ 1 ఇంచు తీసేయాలి చంక లోతు ఫ్రంట్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ డాట్స్కి వచ్చి మనం ఎక్కడ కుట్టాలో తెలియడానికి కచ్చకాలు పెట్టాను. కచ్చకాలు అంటే కట్ చేయడం అనమాట, క్రాస్గా చిన్నగా. ఇప్పుడు వచ్చి బ్యాక్ రౌండ్ తీసేసుకుంటున్నాను నేను. కట్ చేసేయాలి బ్యాక్ రౌండ్. నేను క్లాత్ని అలా తిప్పేస్తున్నానని మీరు తిప్పేయకుండా టేబుల్ చుట్టూ మీరు తిరగాలి. ఏంటంటే బిగినర్స్ కాబట్టి మీరే తిరగాలి, ఆ క్లాత్ని అలా తిప్పేయకూడదు. నేను ఆ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు బండిని కంట్రోల్ చేస్తారు, రాని వాళ్ళు కంట్రోల్ చేయలేరు కదా. అలాగే ఇది కూడా. ఇప్పుడు నాకు కటింగ్ వచ్చు కాబట్టి నేను ఆ క్లాత్ని ఎటు తిప్పినా కంట్రోల్ చేయగలను, కానీ మీరు అలా చేయలేరు. మళ్ళీ మీకు చిరాకు వస్తుంది, ఏంటి ఇలా కదిలిపోతుంది అని చెప్పి మీకు విసుగొచ్చేస్తుంది నేర్చుకోవడానికి. మీరు అలా చేయకండి. అలా మార్క్ చేశారంటే ఆ క్లాత్ని ఇంకా కదపకండి, మీరే దాని చుట్టూ తిరిగి కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు ఇది వచ్చి హ్యాండ్స్ నేను బుట్ట చేతులు పెట్టుకుందాం అనుకుంటున్నా. అంటే బార్డర్ వచ్చి బుట్ట చేతులు పెట్టుకుంటే బాగుంటుంది అనుకుంటున్నా. కాకపోతే లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను, అయినా కానీ సరిపోలేదు. వాష్ చేసేసరికి ఒక 10 సెంటీమీటర్ 5 ఎంతో షింక్ అవుతుంది కాబట్టి నేను అలా చూపిస్తున్నాను, కానీ ఆలోచిస్తున్నాను అనమాట ఇది ఎలా సరిపోవట్లేదు ఏం చేద్దామని. అప్పుడు నాకు ఐడియా వచ్చింది. హ్యాండ్స్ బార్డర్కి వచ్చి వేరే క్లాత్ ఒరిజినల్ క్లాత్ మిగిలింది చాలా వరకు. బార్డర్కి వచ్చి ఒరిజినల్ క్లాత్ వేసి లోపల స్టిఫ్గా వేరే క్లాత్ వేద్దాం అనుకున్నా. అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు చూద్దరు కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను చూడండి. స్టిచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ చూడాలి. మీరేంటంటే ఎలాగ చేస్తాను ఏం నేర్పుతానని చెప్తాను ఒక వీడియో, కటింగ్ ఒక వీడియో, స్టిచ్చింగ్ ఒక వీడియో. ఈ మూడు చూస్తేనే మీకు ఆ మోడల్ మీకు అర్థమవుతుంది. ఈ మూడిట్లో ఏది మిస్ అయినా కానీ మీరు కొంచెం క్లారిటీ మిస్ అవుతారు. ఇప్పుడు ఇదేంటంటే బుట్ట చేతికి పైన బుట్టకి ఇది కట్ చేసుకుందాం అనుకుంటున్నా ఒరిజినల్. బుట్ట చేయి వచ్చేసి మొత్తం టోటల్ బుట్ట చేయి నాది 9 ఇంచెస్ అనమాట. 9 ఇంచెస్లో 5 ఇంచెస్ బార్డర్కి తీసాను. బార్డర్కి తీస్తే ఇది ఒక 4 ఇంచెస్ వస్తుంది. 4 ఇంచెస్ 2 ఇంచెస్ ఖర్చుకు అనమాట. సో నేను బుట్ట చేతులు తీయడానికి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బార్డర్ ఏంటి, ఎంత బార్డర్ ఉంది, బుట్ట ఎంత పెట్టచ్చు, బార్డర్ ఎంత వెడల్పు పెట్టచ్చు అని చెక్ చేస్తున్నాను అనమాట. అది కూడా మీకు చూపిస్తున్నాను. ఫాస్ట్గా కట్ చేసేసి మార్క్ చేసేసి చూపిస్తే మీకు ఏం అర్థమవుతుంది ఫ్రెండ్స్? అర్థం అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, ఎందుకంటే కొంచెం టచ్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. మీరు ఇంకా బిగినర్స్ కాబట్టి మీకు అర్థం కాదు. హ్యాండ్ ఒరిజినల్ లూజ్ వచ్చి 6 ఇంచ్ పెట్టాను. తర్వాత వచ్చి 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టాను. తర్వాత వచ్చి 5 ఇంచ్ వచ్చి నేను ఎక్స్ట్రా బుట్ట కోసం 5 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఇప్పుడు 3 ఇంచులు అలా క్రాస్గా 3 ఇంచులు పెట్టాను. ఇది మీకు డీటెయిల్గా మీరు క్లాసెస్ జాయిన్ అవుతూ ఉంటే మీకు అర్థమవుతుంది. ఇదేమి మెజర్మెంట్ ఏమి ఉండదు బుట్ట అనేది, జస్ట్ అలా ఆ పై వరకు క్రాస్ తీసుకెళ్ళటమే. మెజర్మెంట్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పానంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. తర్వాత హ్యాండ్స్ అన్నీ విడివిడిగా విడివిడిగా చెప్తాను నేను. బుట్ట చేతులు ఇలాగా, ఆ హ్యాండ్ ఇలా, ఈ హ్యాండ్ ఇలా చెప్తాను కదా, అప్పుడు డీటెయిల్గా మెజర్మెంట్ చెప్తాను నేను, అప్పుడు అర్థం చేసుకోండి. ఇప్పుడైతే నేను ఎలా షేప్ మార్క్ చేసానో అలా మార్క్ చేసేయండి. అంతా మరీ మెజర్మెంట్స్ పెట్టేసి చేస్తే ఉన్న బుర్ర పాడైపోద్ది. 1 ఇంచ్ కూడా మెజర్మెంట్ అక్కడ నేను ఖర్చుగా పెట్టాను సెంటర్ కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు జాగ్రత్తగా నేర్చుకోండి బుట్ట చేతులు. కానీ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను ఆల్రెడీ. అది కుట్టి ఈ వీడియో మీకు పోస్ట్ చేసి మీకు వచ్చే వరకు నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ కూడా అయిపోయి ఉంటుంది బ్లౌజ్. ఆ బ్లౌజ్ వచ్చి నేను మీకు చూపిస్తాను, నేను మీకు స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, వీడియో తీశాను. నెక్స్ట్ వేసుకున్నప్పుడు కూడా మేము చిన్న తిరుపతి వెళ్తాము. ఆ బ్లౌజ్ వేసుకొని ఆ బ్లౌజ్ నేను మీకు చూపిస్తాను. ఆ శారీ ఏంటి, బ్లౌజ్ ఏంటి, ఆ హ్యాంగింగ్స్ అవి కుట్టాను, అసలు ఎలా ఉందో మీరు చెప్పాలి, అది కూడా కామెంట్ చేయాలి. ఇప్పుడు బార్డర్ వచ్చేసి ఏ బార్డర్ అయినా కానీ అలా డివైడ్ చేసేసుకోవాలి మేడం. క్లాత్ నుంచి తీసేయాలి, అక్కడ కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుందా? మీరు ఆల్రెడీ చూస్తున్నారా వీడియో, స్క్రోల్ చేసేస్తున్నారా? నా వాయిస్ బాగోపోయినా కానీ చెప్పండి, మీ వాయిస్ అలా ఉంది ఇలా ఉందని. వాయిస్ బాగోపోతే ఏం చేయలేం ఫ్రెండ్స్, ఇంకా అంతే. కాకపోతే బాగుందా బాగాలేదా నాకు తెలుసుకోవాలని క్యూరియాసిటీ అనమాట. సో మీరు చెప్తే నాకు అర్థమవుతుంది. సో అండ్ సో అన్నీ చెప్పండి, నాకు అన్నీ చెప్పండి. ఇది బాగుంది, అది బాగాలేదు, కటింగ్ బాగుంది, స్టిచ్చింగ్ బాగాలేదు, ఏది బాగోపోయినా బాగలేదని చెప్పేసేయండి, మొహమాటం లేకుండా చెప్పేయండి. మీరు ఎన్ని చెప్పినా నేను అన్ని క్యూర్ చేసుకోవడానికి చూస్తాను తప్ప ఎటువంటి కోప్పడను. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మీ సపోర్ట్ నాకు కావాలి. మీరు అలా చెప్తూ ఉంటేనే నాకు అర్థమవుతుంది ఏంటి అన్నది. ఎందుకంటే డైరెక్ట్ క్లాసెస్ చెప్పాను, ఆన్లైన్ క్లాసెస్ అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఆఫ్లైన్ అయితే చాలామంది నేర్చుకున్నాను నా దగ్గర. ఆల్రెడీ నా వీడియోస్లో ఉంటుంది చూడండి, నా దగ్గర నేర్చుకున్న వాళ్ళది అందరిది వీడియో ఉంటుంది. చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పెట్టేసి మీరు అనుకోవచ్చు డార్క్గా ఉంది వైలెట్ లైనింగ్ వేరే కలర్ అది వేరే కలర్ అని. కాదు, వీడియోలో అలా పడినట్టుంది. సో బ్లౌజ్కి దానికి పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు. నేను అదే అనుకున్నాను, వీడియో ఏంటి ఇలా వచ్చింది, ఎందుకంటే షేడ్ అనమాట. ఈ బ్లౌజ్ వచ్చి ఆ వైలెట్ కలర్ షేడ్ ఉంది, డార్క్ పర్పుల్, పర్పుల్ కాదు ఇది ఏమంటారు, డార్క్ లెవెండర్ అంటారేమో, అది లైట్ అండ్ డార్క్ లెవెండర్ అనమాట.